అందరికీ నమస్కారం. Happy Dasara. Thank you so much. ఇంత లవ్ ఇచ్చడానికి, ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చడానికి. Today it's third year Kantara release అయ్యి 2022 same day Kantara release అయింది. అంత చాలా పెద్ద హిట్ చేశారు. Thank you so much. ఇప్పుడు అక్టోబర్ 2 చాప్టర్ 1 వస్తుంది. అదే ఆశీర్వాదం ఇవ్వాలి, బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, సపోర్ట్ చేయండి. Thank you so much. నాకంత బాగా తెలుగు రాలేదు, but I'm trying. Thank you, thank you.